ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండ మనసారా అని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 48వ slokam గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తున్నారంటే, ఈశ్వర ధ్యానం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుందని తెలిపి ఇతర దేవతలను ఆశ్రయించడం నుండి తన మనస్సును శంకరులు మళ్లిస్తూ ఉన్నారు. ఈశ్వర ధ్యానం అనే సరస్సును చేరుకోమని తన మనస్సు అనే రాజహంసకు ఉపదేశిస్తూ ఉన్నారు. ముందుగా మన slokam గురించి అయితే విందాము. నిత్యానంద రసాలయం సురముని స్వాతాంబుజాస్తాశ్రయం స్వచ్ఛం సద్విజ సేవితం కలుషవృత్ సద్వాసనావిష్కృతం శంభుధ్యాన సరోవరం వ్రజ మనోహంసావతంస స్థిరం కిం క్షుద్రాశ్రయ ఫల్వల భ్రమణ సంజాత శ్రమం ప్రాప్స్యసి. ఈ శ్లోకానికి పదవిభావం ఏ విధంగా చేసుకోవాలంటే, నిత్యానంద రసాలయం సురముని స్వాతాంబుజాత శ్రయం స్వచ్ఛం సద్విజ సేవితం కలుషవృత్ సద్వాసన విస్కృతం శంభుధ్యాన సరోవరం వ్రజ మనోహంసావతంస స్థిరం కిం క్షుద్రాశ్రయ పల్వల భ్రమణ సంజాతశ్రయం ప్రాప్స్యసి. టీకా గురించి అయితే మనం విందాం. మనోహంసావతంస మనహ మనస్సు అనే హంస హంసలలో అవతంస శ్రేష్టమైన దాన ఓ మానస రాజహంసమా, నిత్యానంద రసాలయ నిత్య శాశ్వతమైన ఆనంద ఆనందము అనే రస రసానికి నీటికి ఆలయం నిలయమును మునికి పట్టైనది. సురముని స్వాతాం భుజాతాశ్రయం సుర దేవతల యొక్క ముని మునుల యొక్కయు స్వాంత హృదయముల అనే అంబుజాత పద్మములకు ఆశ్రయం ఆధారమైనది స్వచ్ఛం నిర్మలమును సద్వి జనే సేవితం సత్ ఉత్తమమైన ద్విజ జలపక్షుల చేత బ్రాహ్మణుల చేత సేవితం సేవింపబడినది కలుషచిత్ పాపములడి మాలిన్యాన్ని హరించే సద్వాసనావిష్కృతం సత్ ప్లస్ వాసన మంచి సంస్కారములనే సత్పరిమణములచే సత్పరిమణములచే ఆవిష్కృతం వ్యక్తము చేయబడినది ఆ అయిన ప్రకటింపబడినదైన శంభు ధ్యాన సరోవరం శంభు ఈశ్వరుని యొక్క ధ్యానం అనే సరోవరం సరస్సును స్థిరంగా స్థిరముగా వ్రజ పొందుము. క్షుద్రాశ్రయ పల్వల భ్రమణం క్షుద్ర అల్పుల యొక్క ఆశ్రయం ఆశ్రయించడం అనే పల్వల నీటి పడవల యందు భ్రమణ తిరగడం వల్ల సంజాత పుట్టే శ్రమం ఆయాసాన్ని కిం ఎందుకు ప్రాప్స్యసి పొందుతావు. తాత్పర్యం గురించి అయితే మనం విన్నాం. ఓ మనోరాజహంసమా, క్షుద్ర దేవతలను ఆశ్రయించడం వల్ల కొన్ని పాపాలు పోతే పోవచ్చు, శాశ్వత ఆనందం మాత్రము లభించదు. క్షుద్ర దేవత ఆరాధన కేవలం చిన్న చిన్న నీటి గుంటలకు వెళ్ళి శ్రమ పొందడం వంటిదే కానీ వేరు కాదు. అటువంటి శ్రమను ఎందుకు పొందుతావు? ఈశ్వర ధ్యానం చెయ్యి. ఆ శంభు ధ్యానం మహాసరస్సు వంటిది. ఆ సరస్సులో శాశ్వత ఆనందం నీరుగాను దేవతలు మునులు వంటి వారి హృదయములు పద్మములుగాను స్థిరంగా ఉంటాయి.
బ్రాహ్మణ క్షత్రియాదులైన పెద్దలు హంసల వంటి పక్షులుగా నిత్యము అక్కడ సేవిస్తూ ఉంటారు. అది పాపాలను పోగొడుతుంది. సత్కర్మ సంస్కారముల వల్లనే ఆ సరస్సు లభిస్తుంది. ఆ సరస్సు మంచి మంచి వాసనలను వెదజల్లుతూ ఉంటుంది. మిగిలిన సరస్సుల వల్లే ఈ సరస్సు ఎప్పుడు తరిగిపోయేది కాదు. బహిరంగ సాధనలు విడిచి అంతరంగ సాధన ద్వారానే భగవంతుని సేవించమని శంకర్ల అభిప్రాయం అన్నమాట. ఇప్పుడు వివరణ అయితే విన్నాం. క్షుద్రులైన మానవులను దేవతలను ఆశ్రయించి శ్రమపడటం కంటే దేవతా సార్వభౌముడైన ఈశ్వరుని ధ్యానించడం శ్రేయస్కరమని ఈ శ్లోక సారాంశముగా మనం గ్రహించాలి. ఈ శ్లోకంలో ఈశ్వర ధ్యానం సరోవరంగా ఉంటే సరస్సుగా వర్ణింపబడింది. ఇక్కడ శంకర్లు తన హృదయాన్ని శ్రేష్టమైన హంసగా చెప్పారు. తన హృదయం అనే రాజహంస విహారం చేయడానికి ఒక మనోజ్ఞమైన సరోవరం కావాలి. ఈశ్వర ధ్యానమే ఆ సరోవరం. సరస్సులో నీళ్లు ఉంటాయి. మరి శంభుధ్యాన సరస్సులో నిత్యానందం అనే మధుర జలాలు ఉంటాయట. సరస్సులో దేవమునులు హృదయములనే పద్మాలు ఉంటాయి. అంటే దేవతలు మునులు ఎప్పుడు వారి హృదయ పద్మాన్ని భగవంతుని అందే లగ్నం చేసి ఉంటారని భావం. మనసు స్వచ్ఛంగా ఉంది. శంభుధ్యాన సరస్సు సైతము స్వచ్ఛమైనదే. ఇంకా సరస్సు సద్విజ సేవితం అంటే మంచి పక్షులైన హంసలచే సేవింపబడుతూ ఉంటుంది. శంభుధ్యాన సరస్సు కూడా శిష్టులచే అనగా మంచి బ్రాహ్మణులచే సేవించబడుతుంది. సరస్సులో మునిగితే కలుషాలు పోతాయి, అంటే తాపము పాపము పోతాయి. శంభుధ్యాన సరస్సుల్లో మునిగితే తాపము పాపము సంసార బంధములు తొలగి శాశ్వత సుఖము ప్రాప్తిస్తుంది. సరస్సులో సువాసనలు గుబాళిస్తాయి. ఈశ్వర ధ్యాన సరస్సు సత్కర్మ సంస్కారం చేతనే లభిస్తుంది. కాబట్టి తన మనసు అనే రాజహంసను పరమ సుఖదాత అయిన శంభుధ్యాన సరోవరంలోనికి ప్రవేశించమని, అది నిత్యానందానికి నెలవని క్షుద్ర దేవతలనే పిల్ల కాలువల్లోను మురికి కాలువల్లోను దూరి ఆయాసపడటం వ్యర్థమని శంకర్ ఈ శ్లోకంలో చెప్పారు. అయితే శ్లోకం విన్నాం కదా, మొదటి లైన్కి అయితే విందాం, పాదానికి అర్థం విందాం. నిత్యానంద రసాలయం శంభుధ్యాన సరోవరం. శంభుధ్యానం అంటే ఈశ్వర ధ్యానం అనేది, సరోవరం అంటే అది ఒక సరస్సు వంటిది. అది నిత్యానంద రసాలయం అనగా నిత్యానందం అనగా శాశ్వత ఆనందం అనే రసరసానికి ఆలయం అనగా స్థానమైనది. ఈశ్వర ధ్యానం వల్ల శాశ్వతానందం రసం లభిస్తుంది. సరస్సు సైతం రసాలయం, రస ప్లస్ ఆలయం అనగా నీటికి స్థానము, సరస్సులో నీళ్లు ఉంటాయి. ఇక రెండవది సురముని స్వాతతాంబుజాస్తాశ్రయము. సురముని దేవతల యొక్క మునుల యొక్క స్వాంత ప్లస్ అంబుజాత మనసులనే పద్మాలకు ఆశ్రమైంది. దేవతల యొక్క మునుల యొక్క పద్మాల వంటి మనసులకు ఆశ్రమైంది. ఈ ఈశ్వర ధ్యాన సరోవరం మన సరస్సు మాత్రం పద్మాలకు నెలవు, అంటే అక్కడ పద్మాలు ఉంటాయి. స్వచ్ఛం సద్విజ సేవితం. స్వచ్ఛం అంటే అనగా ఈశ్వర ధ్యానము, సరస్సు అనేవి రెండు కూడా నిర్మలైనవని భావం. సద్విజ జనే సేవితం, సద్విజనే సేవితం, సత్ ప్లస్ ద్విజ అనగా మంచి బ్రాహ్మణులచే సేవించబడేది. ఇక్కడ ద్విజ అంటే బ్రాహ్మణులు, పక్షులని రెండు అర్థాలు ఉన్నాయి. కాబట్టి ఈశ్వర ధ్యానంలో మంచి బ్రాహ్మణులు ఉంటారని, సరస్సులో పక్షులు నిలిచి కిలకిల రావాలు చేస్తాయని రెండు అర్థాలు వస్తాయి. తర్వాతది కలుషహృత్ సద్వాసనావిష్కృతం. కలుషహృత్ అంటే పాపాలను హరిస్తుంది. ఈశ్వర ధ్యానంలో మునిగిన, సరస్సులో మునిగిన కలుషాలు పోతాయి. సద్వాసనావిష్కృతం, సత్ ప్లస్ వాసన ప్లస్ ఆవిష్కృతం, మంచి కర్మ సంస్కారం చేత మాత్రమే ఈశ్వర ధ్యానం లభిస్తుందని భావం. సరస్సుల్లో మంచి వాసనలు వస్తాయని సరస్సు పరమైన రెండవ అర్థం. తర్వాత ఐదవది వ్రజ మనోహంసావతంస స్థిరం. మనహ ప్లస్ హంస ప్లస్ అవతంస అంటే మనసు అనే హంస శ్రేష్టమా అని సంబోధన. ఇక్కడ మనసును హంసగా చెప్పారు. స్థిరం అంటే శాశ్వతంగా, వ్రజ అంటే పొందు అనగా ఆశ్రయించు, మనస ఈశ్వర ధ్యానాన్ని ఆశ్రయించు అని బోధ. కిం క్షుద్రాశ్రయ ఫల్వల భ్రమణ సంజాత శ్రమ ప్రాప్స్యసి. క్షుద్రాశ్రయ అంటే అల్పులను ఆశ్రయించడం అనేది, పల్వల భ్రమణ అంటే నీటి పడియలలో తిరగడం వంటిది. సంజాత శ్రమం అంటే నీ దాని వల్ల కలిగే శ్రమను కిం ప్రాప్స్యసి అంటే ఎందుకు పొందుతావు అని ప్రశ్న. మనసా ఈశ్వర ధ్యానాన్ని ఆశ్రయించు క్షుద్ర దేవతారాధన వల్ల అందువల్ల కలిగే శ్రమ మాత్రమే. అల్పులమైన దేవతలను ఆశ్రయించడం వల్ల ప్రల్వల భ్రమణం అంటే చిన్న నీటి గుంటలను ఆశ్రయించడం వంటిది. ఈశ్వర ధ్యానం మాత్రము నిత్యానందమునకు నిలయం, నిర్మల పాపహరం. ఈ విధంగా మనము 48వ slokam గురించి అయితే విందాం కదా. తర్వాత 49వ slokam గురించి అయితే విందాం. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.